అందరికీ నమస్కారం అండి. రెండు ఎకరాల ల్యాండ్ అమ్మకానికి ఉందండి. ల్యాండ్ వచ్చేసి ఎక్కడ ఉందో చెప్తాను, వీడియో మాత్రం కట్ చేసి చూడకండి, కట్ చేసి చూస్తే అండి. ఇదే అండి ల్యాండ్ అయితే కమర్షియల్లో ఉంటుంది మీకు ల్యాండ్. డైరెక్ట్ రోడ్ నుంచి రావచ్చు, బీట్ రోడ్ థర్టీ ఫీటు చూసుకోవచ్చు అండి. మనమైతే బౌండరీ చూపించడానికి వెళ్తున్నాం లోపలికి. టోటల్గా చూసుకోవచ్చు. ఎకరం వచ్చేసి నలభై ఐదు లక్షలు చెప్తున్నానండి. ల్యాండ్ వచ్చేసి రెండు ఎకరాలండి. టోటల్గా అయితే ప్లేన్గా అయితే ఉందండి ల్యాండ్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్ మా నెంబర్ ఉంది, ఆ నెంబర్ కాంటాక్ట్ చేయండి. ఈ ల్యాండ్ వచ్చేసి మనకు అగ్రికల్చర్ ల్యాండ్, దానికి ప్లేన్ చేసిరండి. యాదగిరిగుట్ట నుంచి ఎగ్జాక్ట్గా పదిహేను కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటాయండి. రాజాపేట విలేజ్ నెమలి జంక్షన్ ఉంటాయండి. అలాగే మీకు తక్కువ బడ్జెట్ ల్యాండ్స్ కానీ, ఇల్లు కానీ, ఓపెన్ ప్లాట్స్ కానీ ఏది కావాలన్నా కానీ మేము ఇప్పగలుగుతాము. మన దగ్గర తక్కువ బడ్జెట్లో ఉంటాయండి. చూడండి, చుట్టూ బౌండరీస్ అయితే చూపిస్తున్నాము. టోటల్ బౌండరీస్ అండి, చూసుకోవచ్చు మీరైతే. రెండు ఎకరాల ల్యాండ్ అయితే ఉందండి. కాల్ చేయండి, మేము ట్వంటీ ఫోర్ బై సెవెన్ అవైలబుల్లో ఉంటామండి. తక్కువ బడ్జెట్లో మీకు కావాలంటే మాత్రం మనకు సంప్రదించవచ్చు. టోటల్ ల్యాండ్ అయితే ఈ విధంగా ఉందండి. ఎవరికైతే కావాలో వాళ్ళు మాకు ఇమీడియట్గా కాల్ చేసి టచ్అప్లో రావచ్చు అండి. చూసుకోవచ్చండి. బీట్ రోడ్కి ఫస్ట్ బీట్ అండి. డైరెక్ట్ బీట్ రోడ్ దిగి ల్యాండ్లోకి అయితే రావచ్చు. చూసుకోవచ్చండి. మన వీడియో చూస్తే మాత్రం లైక్, షేర్, కామెంట్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, ఆన్ చేసుకోండి.